హలో అండి, హెయిర్ స్ట్రాంగ్ గా లాంగ్ గా అవ్వాలి అనుకుంటున్నారా? అయితే నేను ఒక ఆయిల్ అయితే తయారు చేశాను. ఫస్ట్ అయితే మందార పువ్వులు నేను కొన్ని అయితే ఎండలో పెట్టుకున్నాను, డ్రై చేసుకున్నాను. అయితే ఎక్కువ డ్రై అవ్వలేదు. ఏదైనా వాష్ చేసుకోండి మీరు, అంటే వేపాకులు కరివేపాకులు ఇవన్నీ వాష్ చేసుకోండి. ఫస్ట్ అయితే మనం ఆయిల్ తీసుకుంటాం కదా పారాషూట్, అందులో ఎక్కువ బలం ఉండదు కదా, అందుకని ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడం వల్ల ఆయిల్ కి కాస్త బలం వచ్చి మన తలకు కూడా స్ట్రాంగ్ గా ఉండుద్ది, ఊడిన తల కూడా మళ్ళీ వస్తది. అందుకని ఇవన్నీ యాడ్ చేశాను. ఉసిరి గురించి మీకు అందరికీ తెలిసిందే కదా, చాలా మంచి తలకి. 1.5 అయితే తీసుకున్నాను. ఆనియన్ కూడా తొక్కతో పాటు వేసేసుకోండి, అది కూడా చాలా మంచిది. తర్వాత వచ్చేమో అలోవెరా ఎప్పుడైనా చెట్టు నుంచి తెంపిన తర్వాత వాష్ చేసుకున్న తర్వాత ఇలాగ ముక్కలు చేసి అవి కూడా సైడ్కి పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే గ్యాస్ వెలిగించేసుకోండి, అందులోని ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో ఆనియన్ పేస్ట్, ఉసిరి పేస్టు, మందార పువ్వులు, అలోవెరా, లవంగాయలు, వేపాకు, తులసి అవి 10 చొప్పున వేసేసుకోండి. వెల్లుల్లి 2, కలోంజీ సీడ్స్ హాఫ్ స్పూను, మెంతులు హాఫ్ స్పూను, అలాగే కరివేపాకు 15 ఆకులు, అల్లం చిన్న ముక్క వేసి బాగా మరిగించుకోండి. నురగంతా పోయే వరకు బాగా మరిగిపోవాలి. మరిగిన తర్వాత మనం స్ట్రైనర్లో వడకట్టేసుకోవాలి. ఆ వడకట్టిన తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత 2 విటమిన్ క్యాప్సూల్ వేసేసుకోండి. వేసేసుకొని కలిపేసుకోండి. నైట్ ఆయిల్ రాసేసుకొని అంటే 10 మినిట్స్ మసాజ్ చేయాలి ఎప్పుడైనా, అప్పుడే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరిగి తల మంచిగా ఉండుద్ది. మీరు మాత్రం ఎప్పుడైనా అలాగే చేయండి. తర్వాత మరుసటి రోజు కింద వీడియో లింక్ ఇచ్చాను కదా, అది అప్లై చేసి అరగంట తర్వాత వాష్ చేసుకోవడమే. ఓకే.